లార్డ్. ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయచేసి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. దేవుణ్ణి పరిచయం చేయటం ద్వారా మనం అనేక ఆత్మలు రక్షించిన వారిగా అవుతాము. సో దయచేసి మీరందరూ దేవుని సువార్తను ప్రకటించండి. దేవుడు నాకు ఇచ్చిన ఒక చక్కటి గీతం అండి. చీకటి అయినా అగాధము అయినా సముద్రము అయినా సుడిగుండము అయినా నడిపించు నా నావ నా యేసేగా, నడిపించు నా నావ నా యేసేగా. చీకటి అయినా అగాధము అయినా సముద్రము అయినా సుడిగుండము అయినా నడిపించు నా నావ నా యేసేగా, నడిపించు నా నావ నా యేసేగా. మనుషులను నమ్మాను నట్టేట ముంచారు, దేవుడిని నమ్మాను దరిని నన్ను చేర్చాడు. మనుషులను నమ్మాను నట్టేట ముంచారు, దేవుడిని నమ్మాను దరిని చేర్చాడు. నడిపించు నా నావ నా యేసేగా, నడిపించు నా నావ నా యేసేగా. మన దేవాది దేవుడు గొప్ప దేవుడు అండి యేసుక్రీస్తు వారు. ఆయన పరిశుద్ధ రక్తంతో మనల్ని కడిగి మన మీద ఉన్న కర్మలను, పాపాలను, శాపాలను ఆయన మొత్తాన్ని కడిగేసాడండి. కడిగేసి మన జీవితంలో ఎలాంటి ఆటుపోట్లైనా సరే, ఎలాంటి ఇరుకు ఇబ్బందులైనా సరే, వాటి నుంచి మనం బయటికి రావాలంటే, వాటి నుంచి మనం బయటపడాలంటే ఒకే ఒక మార్గం యేసుక్రీస్తునండి. మన మనుషుల దగ్గరికి వెళ్ళి మనకి ఆ బాధలు ఉన్నాయి, ఈ బాధలు ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ ఇవి అవి అన్నీ చెప్తూ ఉంటాం. ఎన్ని చెప్పినా వాళ్ళు ఎవరు సలహాలు ఇస్తారేమో కానీ సొల్యూషన్ ఇవ్వరు. మనకి దేవుణ్ణి పాదాలు ఆశ్రయిస్తేనే మనకు ఆ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. లేని పక్షంలో మీరు ఎంతమంది దగ్గరికి తిరిగినా కూడా దానికి సంబంధించి సొల్యూషన్ అనేది రాదు. ఎప్పుడైనా సరే మనకి త్రోవను చూపేది, మనకి మార్గాన్ని చూపేది మన దేవుడైన యేసుక్రీస్తు వారి. మీరు ఎప్పుడైనా సరే ఏ బాధలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, ఆర్థిక సమస్యలు కానీ, అప్పులు కానీ ఏదైనా సరే దేవుణ్ణి ఆశ్రయించడం నేర్చుకోండి. దేవుణ్ణి ఆశ్రయించడం నేర్చుకోండి. దేవుడే మనకు సమాధానపరుస్తాడు, మనకు సమాధానం కలగజేస్తాడు. ఆమేన్. Praise the Lord.